వెజ్ దమ్ బిర్యానీ చాలా ఈజీగా, చాలా సింపుల్గా, క్విక్గా చేసి కొబ్బరి పాలతో చేస్తారు. కొబ్బరి పాలతో పాయాసం బెల్లం యూజ్ చేసి చేస్తామన్నమాట. మంచిది. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఈ రెండూ లేకుండా 95% ఫుడ్ తీసుకోగలిగితే చాలా హెల్తీగా ఉంటాము, చాలా వరకు రికవర్ అవ్వాలి. అంటే అనారోగ్య పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండటానికి ఇది ఒక చిన్న వే అనమాట, స్టార్టింగ్. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఒక రెండు రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. వెజ్ దమ్ బిర్యానీ చాలా ఈజీగా, చాలా సింపుల్గా, క్విక్గా చేసేసుకునే విధంగా చాలా టేస్టీగా వెజ్ దమ్ బిర్యానీ. అలాగే ఇంకొక సెకండ్ రెసిపీ వచ్చేసి మంచి హెల్తీ రెసిపీ అండి ఇది. యాక్చువల్లీ ఈ రెసిపీ కొబ్బరి పాలతో చేస్తారు. కొబ్బరి పాలతో పాయాసం బెల్లం యూజ్ చేసి చేస్తామన్నమాట. మా హెయిర్కి చాలా మంచిది, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, మొత్తానికి హెల్త్కి చాలా మంచిది. కొబ్బరి యూజ్ చేయడం వల్ల రోజుకి మన రెగ్యులర్ డైట్లో, అంటే రెగ్యులర్గా తీసుకునే ఫుడ్లో కొబ్బరిని యాడ్ చేసుకుంటాం కదా, చట్నీల రూపంలోనో కొబ్బరి ఉండల రూపంలో. మ్యాక్సిమం నాకు తెలిసి అందరూ చట్నీలే. మార్నింగ్ టైం టిఫిన్స్ తిన్నా, ఈవినింగ్ టైం టిఫిన్స్ తిన్నా, ఏ టిఫిన్స్ తిన్నా కొబ్బరి చట్నీ కామన్గా ఉంటుంది కదా. సో అలా రెగ్యులర్గా కొబ్బరి తీసుకోవడం చాలా మంచిది. కాకపోతే ఒకే విధంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కూడా తింటాం కదా. సో ఇది ఒక స్వీట్ అనమాట, స్వీట్ రెసిపీ. సో చాలా చాలా యమ్మీగా ఉంటుంది. సో ఖచ్చితంగా చూడండి, చాలా సింపుల్ అసలు యాక్చువల్లీ ఇది ఈ రెసిపీ. సో వెజ్ దమ్ బిర్యానీ, కొబ్బరి పాలతో పాయసం, ఈ రెండు రెసిపీస్ ఉంటాయి. అయితే ఈ వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఒక హెల్త్ గురించి కొన్ని టిప్స్, అంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పాలని అనుకుంటున్నానండి. అందులో ఫస్ట్ టిప్ వచ్చేసి, ఎప్పుడైనా సరే మనం తీసుకునే రెగ్యులర్ ఫుడ్లో మైదా ప్లస్ షుగర్ ఈ రెండూ లేకుండా 95% ఫుడ్ తీసుకోగలిగితే చాలా హెల్తీగా ఉంటాము. 5% అంటే కొద్దిగా అటు ఇటు అవుతుంది, అన్ని వేళలా షుగర్ తినకుండా ఉండలేము, బయటికి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు లేకపోతే ఇంకెవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు అనేసి. సో 5% అలా వదిలేస్తే 95% ఇంట్లో మాత్రం మ్యాక్సిమం షుగర్ అండ్ మైదా వాడకుండా ఉండడం మంచిది. అలాగే బయట ఫుడ్ తినకుండా ఉండడం కూడా చాలా మంచిది. దీనివల్ల హెల్త్ చాలా వరకు రికవర్ అవుతుంది. అంటే అనారోగ్య పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండటానికి ఇది ఒక చిన్న వే అనమాట, స్టార్టింగ్ వే అనమాట. సో అదనమాట ఈరోజు నేను చెప్పాలనుకున్న health tip. So let's get into the video.
ఫస్ట్ అయితే వెజ్ దమ్ బిర్యానీ చూసేద్దాము. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్గా నార్మల్గా ఇంట్లో ఎలా చేసుకుంటాం, మన ఇళ్ళల్లో ఎలా చేసుకుంటాం అలాగే చూపిస్తానండి. నేను ఇంట్లో న్యాచురల్గా ఎలా చేసుకుంటున్నానో అలాగే చూపిస్తాను, ప్రొఫెషనల్గా అయితే చూపించను. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఈ రెసిపీస్ చూస్తే మీకు కూడా కొన్ని ఐడియాలు యాడ్ చేసుకొని వీటితో పాటు ఇంకొంచెం డిఫరెంట్గా వండుకోవచ్చు. ఒక ఐడియా కోసం కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వెజ్ దమ్ బిర్యానీ కదా, అందుకోసమని నేను తీసుకున్న వెజిటేబుల్ వచ్చేసి ఎక్కువ ఏం తీసుకోలేదు, ఒక 5 ఐటమ్స్ తీసుకున్నాను. Carrot, green peas, beans, mushroom and paneer. ఈ వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మస్ట్ అండ్ should. దానికోసం నెయ్యి దేనికి వేసుకుంటున్నానంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం. అలాగే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పూర్తిగా నెయ్యి కూడా వేసి ఉన్న ఏదోలా ఉంటుందండి. సో అందుకనేసి కొద్దిగా ఆయిల్ కొద్దిగా నెయ్యి వేసేసి ఈ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 వచ్చేసి సన్నంగా స్లైసెస్లా కట్ చేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆయిల్లో వేపేసేస్తాను అనమాట. బ్రౌన్ ఆనియన్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఆనియన్ స్లైసెస్ ఈవెన్గా సన్నగా కట్ చేయాలి. అలాగే మీడియం ఫ్లేమ్ మీద ఉంచి దగ్గరే ఉండి ఈ ఫ్రై చేస్తూ ఉంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. దానివల్ల టేస్ట్ వస్తుంది. వదిలేసి అంటే అలా వేసేసి కంటిన్యూస్గా ఫ్రై చేయకపోతే ఆ బ్రౌన్ ఆనియన్స్కి రావాల్సిన ఫ్లేవర్ రాదనమాట. సో అలా కంటిన్యూగా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇదిగో చూసారు కదా, నేను హై ఫ్లేమ్లో పెట్టేశాను, ఎందుకంటే నాకు అర్జెంటుగా వంట అవ్వాలన్నమాట. ఆ రోజు వంట లేట్ అయింది నాకు. సో అందుకనే హై ఫ్లేమ్లో పెట్టి వేపేసాను. ఇలా ఈ విధంగా రాగానే పక్కకు తీసేయండి. బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం ఫ్రై అవుతాయి ఆయిల్లోని. సో నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పక్కకు తీసేసాను. యాక్చువల్లీ పక్కకు తీసేసానంటే స్టవ్ ఆఫ్ చేసేసి సగం ఆనియన్స్ నేను గార్నిష్ కోసం నేను సైడ్కి తీసుకున్నాను. మిగతా సగం ఆనియన్స్ అందులోనే ఉంచేసాను, ఎందుకంటే ఇందులోనే ఇప్పుడు మొత్తం అన్నీ మిక్సింగ్ చేస్తాను అనమాట, మ్యారినేట్ చేస్తాం వెజిటేబుల్స్ అన్నీ. అందుకనే ఎలాగో అప్పుడు వేయాలి కదా అని ఇంకా నేను అలా వదిలేసాను అనమాట అందులోనే, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఇందులోని వెజిటేబుల్స్ అన్నీ కూడా మ్యారినేట్ చేయడానికి ఉంచుతున్నాను. అలాగే పక్కన దమ్ పెట్టడం కోసం రైస్ని ఉడికించుకుంటున్నాను. అందుకోసం ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసి ముందు ఆ నీళ్ళు మరిగిస్తున్నాను అనమాట, మీడియం ఫ్లేమ్ మీద పెట్టి. ఇప్పుడు మ్యారినేట్ చేసేద్దాం. ఇక్కడ ఆల్రెడీ వెంటనే చల్లగా అయిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసిన ఒక 10 నిమిషాలుగా మన కళాయి మొత్తం చల్లగా అయిపోతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను. ఇవే వెజిటేబుల్స్ వాడాలని ఏం లేదండి. చక్కగా మనకి కాలీఫ్లవరు, ఇంకా మిల్ మేకరు, రకరకాల వెజిటేబుల్స్, మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బిందనమాట. ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను, కారం వేసుకున్నాను. కారం మనం స్పైసెస్ తక్కువ వేసుకోవడమే మంచిది, బిర్యానీ అంటే కొద్దిగా హెవీ ఫుడ్ కాబట్టి కొద్దిగా కారం అది కొంచెం తక్కువ వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు స్లైసెస్లా కట్ చేసేసి ఒక 5-6, ఇది కూడా మనం స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, అంతే మన ఇష్టం. నేనైతే ఒక 5 వేసాను. అలాగే ఇప్పుడు మసాలాలు వేస్తున్నాను, గరం మసాలాలు. ముందు బిర్యానీ ఆకు ముక్కలుగా కట్ చేసేసాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, షాజీరా మస్ట్ అండ్ షుడ్గా షాజీరా, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసేసాను. అలాగే కొంచెం పెరుగు, ఒక కప్పు కప్పున్నర వరకు పెరుగు వేసేసాను. అలాగే నిమ్మరసం అండి. నిమ్మరసం వచ్చేసి నేను 2 మీడియం సైజ్ కాదు, చిన్న నిమ్మకాయలు అవి 2 తీసుకున్నాను. 3 కూడా తీసుకోవచ్చు అవైతే. నేనైతే 2 తీసుకున్నాను, ఎందుకంటే నేను టమాటా ప్యూరీ కూడా వేస్తాను ఇందులో. ఒకసారి అన్నీ కూడా ఈవెన్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఇందులో ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ అయితే వేయాలండి. అంటే ఒకసారి కలిపేస్తే మ్యారినేషన్ ఉంటుంది కదా, ఉప్పు అన్నీ పడతాయి కదా ఈ లోపల మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసేలోపు, అందుకనే వేసాను, కలిపాను అనమాట. ఇప్పుడు టమాటా వచ్చేసి మీడియం సైజ్ టమాటాలు 2 ప్యూరీలా చేసేసి అది కూడా వేసేసాను. టమాటా అంత అవసరం లేదు, బట్ నేను వేసాను, నాకు వేయాలనిపించి. అలాగే కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఈ లోపల ఇక్కడ నీళ్ళు మరిగిపోయాయి కదా రైస్ కోసం, అందులో కూడా హోల్ గరం మసాలా వేసేసాను. అవి వెంటనే మరిగిన వెంటనే మరుగుతున్నప్పుడు మనం వేసాం కదా, సో చక్కగా మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంక తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను వచ్చేసి వాటర్ కొంచెం తక్కువగానే వేసానండి. అంటే నేను చెప్పే లెక్క మీకు చివరిలో అర్థమవుతుంది. సో ఉప్పు అది చూసుకొని ఎప్పటికప్పుడు చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసేసాను. రైస్ అయితే ఏం కడగక్కర్లేదు, బాస్మతి రైస్ కాబట్టి కడగాల్సిన అవసరం లేదు, ఇది బ్రాండెడ్ రైసే. సో ఇంకా డైరెక్ట్గా రైస్ వేసేసి సాల్ట్ మనం వార్చామనుకోండి వాటర్ని, సాల్ట్ ఎక్కువగా ఉన్నట్టు చూసుకోవాలి. వార్చకుండా దానికి సరిపడా వాటర్ వేస్తే సాల్ట్ అనేది తక్కువగా వేసుకోవాలి, చాలా తక్కువగా వేసుకోవాలి. ఇంకంతే. ఇంక ఇప్పుడు మళ్ళీ మ్యారినేషన్లోకి వచ్చేస్తే ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర కూడా వేసేసాను. ఆల్రెడీ ఫస్ట్ కసూరి మేతి వేసాం కదా, ఇప్పుడు కట్ట పుదీనా కట్ట కొత్తిమీర వేసేసి మళ్ళీ ఇంకొకసారి అన్నీ కలిపి బాగా మ్యారినేట్ చేసేసుకుంటున్నాను. ఇలా కాసేపు అలా మ్యారినేట్ చేసుకొని ఒక అలా అలా స్ప్రెడ్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకోవడమే. ఇక్కడ రైస్ ఉడికేలోపు ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి చెప్పాలంటే. అలాగే రైస్ని అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉంటే అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు రైస్ అది ఉడికిపోయింది కదా, అంటే ఒక 70% ఉడికిన తర్వాత ఇది ఇంకా కంప్లీట్గా ఉడికినట్టే, ఇంకా అంతవరకు ఉడికితే చాలు. ఇప్పుడు ఇలా వడకట్టుకునేది ఉంటుంది కదా, అదే జల్లెళ్ళాటుగా ఉంటాయి కదండి గరిటెలు, ఆ గరిటెలతో ఆ గరిటె తీసి కిందన గంజి అది ఒలికిపోద్ది కదా గరిటె, చిల్లులు గరిటెలోంచి. ఇప్పుడు అందులోంచి ఇందులోకి ఇలా స్ప్రెడ్ చేసేయడమే, లేయర్ లేయర్ల కింద స్ప్రెడ్ చేసేస్తే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంక తర్వాత మిగిలిన గంజి అంతా వార్చేసాను. ఇప్పుడు దీనిపైన ఫస్ట్ పక్కకు తీసుకున్నాను కదా బ్రౌన్ ఆనియన్స్, అవి ఇలా పైన స్ప్రింకిల్ చేసేస్తున్నాను, అంటే స్ప్రెడ్ చేసేస్తున్నాను, గార్నిష్ చేసేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను.
జీడిపప్పు ఇందులో వేస్తే భలే ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం. సో నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇలా వేసేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం పైన డెకరేషన్లా చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా చేసిన దీని మీద కొంచెం నెయ్యి నేను చాలా తక్కువ వేసానండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ చాలా చాలా తక్కువ వేసాను. సో అందుకనే పైన కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కిందన ఏం చేస్తున్నానంటే ఇదంతా సెట్ చేశాను కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద దలసరి పెనం అది పెట్టుకున్నాను. ఎందుకంటే నేను వాడుతుంది స్టీల్ది, ట్రిపుల్ ఏ స్టీల్ కళాయిలో చేస్తున్నాను అనమాట. సో కిందన కొంచెం మాడే అవకాశం ఉంటుంది కాబట్టి కిందన దలసరిగా ఉండే ఒక ప్యాన్ అనేది పెట్టేసుకుని దానిపైన ఈ రైస్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 మినిట్స్ వరకు ఉడికించాను. అదే దమ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, తీసేసరికి ఇలా దమ్ అయిపోయింది. సూపర్గా ఉంది, చాలా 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 బాగుంది అసలు. ఉప్పు, కారం, మసాలా ఈ మూడు సరిగ్గా సెట్ చేసుకొని జాగ్రత్తగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు హోటల్ స్టైల్లో ఉంటాయి కదా, సో అలా వచ్చిందనమాట. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది. కంపల్సరీ మీ ఇంట్లో కూడా ఏదైనా స్పెషల్ డే వచ్చినా సరే, లేదంటే ఇంకేదైనా, నేనైతే ఎందుకు చేశానో చెప్తున్నాను. దేనికంటే పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి కదా, స్కూళ్ళు కాలేజీలు స్టార్ట్ అయ్యాయి కదా, సో వాళ్ళకి స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు కొద్దిగా స్పెషల్గా తీసుకొని వెళ్ళాలి అనే ఒక చిన్న కోరిక ఉంటుంది. చాలా రోజుల తర్వాత స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి కాబట్టి కొద్దిగా వాళ్ళకి మోటివేట్ చేసినట్టుగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఫుడ్ పెడితే మోటివేట్ చేసినట్టుగా ఉంటుందని కొద్దిగా ఇలాంటివి అవి స్టార్టింగ్లో వండుతాను. తర్వాత మళ్ళీ నార్మల్ మన రెగ్యులర్ ట్రెడిషనల్ ఫుడ్లోకి వచ్చేస్తానులేండి. సో ఇలా చేశాను, ఇది స్కూల్ బాక్స్లో ప్యాక్ చేయడం కోసం. సో అది వెజ్ దమ్ బిర్యానీ. ఇది నేను ప్రొఫెషనల్గా చేశానో లేదో నాకు తెలియదు, కానీ తినడానికి మాత్రం చాలా చాలా బాగుందండి. చాలా యమ్మీగా ఉంది. ఇంకా దీనికి సైడ్ డిష్గా ఇంకేం అవసరం లేదు, రైతా ఒకటి చేసుకోవాలి, ఎందుకంటే బిర్యానీ అంటే కొంచెం వేడి చేస్తుంది కదా, సో రైతా చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక మంచి హెల్తీ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీకి మెయిన్ కావాల్సింది చెప్పాను కదా, కొబ్బరి పాయసం, సగ్గుబియ్యంతో చేస్తాము. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొబ్బరికాయ, బెల్లం పానకం. ఆల్రెడీ బెల్లం పానకం చేసేసి నేను పెట్టేసుకున్నాను, పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఎప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసినా నేను వాడతాను అనమాట. తీసేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొంచెం గట్టిగా పడింది. ఇప్పుడు దానికోసం ముందైతే ఏం చేసుకోవాలంటే ఈ కొబ్బరి పాయసం కోసం వేడి నీళ్ళు మరబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి మెయిన్. ఎందుకంటే ఇందులోంచి పాలు తీయాలి, కొబ్బరి పాలు తీయాలి కదా. సో ఇక్కడ నేను ఒక టిప్ చెప్తున్నాను, కొబ్బరి పాలు ఈజీగా తీసేయడం కోసం, అంటే బిర్యానీలు చేయాలన్నా కొబ్బరి పాలు తీయాలి కదా, కొబ్బరి కొబ్బరి అన్నం చేయడానికి. సో ఏదేమైనా కొబ్బరి పాలు చాలా రెసిపీస్కి యూస్ చేసుకోవచ్చు కాబట్టి, స్మూతీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు కాబట్టి కొబ్బరి పాలు ఈజీగా చేసే మెథడ్ చెప్తున్నాను. ఫస్ట్ కొంచెం కొబ్బరి వేసుకొని కోర్స్డ్గా అంటే కోరు వచ్చినట్టుగా బ్లెండ్ చేసుకొని ఆ తర్వాత వేడి నీళ్ళు వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. చేసుకొని ఇప్పుడు దాన్ని వడకట్టేస్తున్నాను. ఇంతే, సింపుల్. మళ్ళీ సెకండ్ టైం కూడా అదే పిప్పు ఉంటుంది కదా, ఫస్ట్ వడకట్టుకుంది, ఇది 2-3 సార్లు చేసుకోవచ్చు. వేడి నీళ్ళతో చేస్తే, అంటే వేడి నీళ్ళతో గ్రైండ్ చేసినట్టయితే మనకి కొబ్బరి పాలు చిక్కగా వస్తాయి, తొందరగా వస్తాయి. 4-5 సార్లు వేసి గ్రైండ్ చేసి చేయాల్సిన అవసరం లేదు. చెప్పాలంటే సెకండ్ టైంకే పూర్తిగా అందులో ఉన్న పాలన్నీ వచ్చేస్తాయి, కొబ్బరిలో ఉండే పాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా కొబ్బరి పాలు తీయాలనుకునేటప్పుడు వేడి నీళ్ళు కంపల్సరీ యూస్ చేయాలండి. యూస్ చేసినట్టంటే మనకి పని ఈజీ అయిపోద్ది అనమాట. సో ఇలా 2 సార్లు అలా చేశాను. మొత్తం కొబ్బరి అంతా కూడా అలాగా బ్యాచెస్ బ్యాచెస్ కింద వేసేసుకొని వేడి నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకొని, ఫస్ట్ కోర్సుడ్గా గ్రైండ్ చేసుకొని తర్వాత వేడి నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలు తీసి ఇలా జల్లుల్లో వేసి ఇలా గరిటతో నొక్కితే పాలు అవి చిక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా చిక్కగా వస్తాయి. ఇదిగో మొత్తం ఒక కొబ్బరికాయ మొత్తం కూడా ఇన్ని పాలు వచ్చినాయి. ఆల్మోస్ట్ ఇది చెప్పాలంటే లీటర్ పాలు. ఇప్పుడు ఇందులోకి చిన్న సగ్గుబియ్యం అండి. పెద్ద సగ్గుబియ్యం అయితే ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇది చాలా చాలా చిన్న ముత్యాల్లా ఉన్నాయన్నమాట, క్రిస్టల్ పూసల్లా ఉన్నాయన్నమాట. ఇగో ప్యాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది, అన్ని చోట్ల దొరుకుతాయి ప్యాకెట్లు కిరాణా షాపుల్లోనే. సో చిన్న సగ్గుబియ్యం ఇవి వచ్చేసి వేసిన 5 నిమిషాలకి ఉడికిపోతాయి. సో పాలు బాగా మరిగిన తర్వాత, కొబ్బరి పాలు బాగా మరిగిన తర్వాత ఇవి వేసేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను. లీటర్ కొబ్బరి పాలకి ఒక కప్పు వరకు ఈ చిన్న సగ్గుబియ్యం వేసేసుకొని ఒకే ఒక్క 5 నిమిషాలు, అంటే 5 అంటే 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరగబెట్టుకుంటే ఈజీగా మరిగిపోద్ది, తొందరగా అయిపోద్ది. అలాగే 2-3 యాలకులు దంచేసి వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ జీడిపప్పు మనకు కావాల్సిన, సారీ జీడిపప్పు కాదండి, ఈ బెల్లం మనకి ఎంత స్వీట్నెస్ కావాలో అంత స్వీటు మనం బెల్లం పానకం, లేదంటే బెల్లాన్ని తురిమేసి కొద్ది నీళ్ళేసి మరగబెడితే అది బెల్లం పాకంలో వచ్చేస్తుంది. సో అది వేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా బెల్లం వేసుకోవచ్చు. కొబ్బరి పాలల్లో బెల్లం వేస్తే అస్సలు విరగడం అంటూ ఉండదు. సో ఇంకా బెల్లం కూడా వేసేసాను. వేసేసి ఒక 5 నిమిషాలు కొంచెం ఉడికిన తర్వాత వెంటనే జీడిపప్పు ఫ్రై చేసుకున్నాను కదా, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, నాకు జీడిపప్పు అంటే ఇష్టం కాబట్టి అది వేసుకున్నాను. వేయాలనుకుంటే బాదం పప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ ఇలా నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి మనం పైన గార్నిష్ చేసుకొని అందులో వేసుకొని తింటే నోటికి బాగా పలుకులు పలుకులు బాగా తగులుతాయి అన్నమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. మెయిన్ ఇది జుట్టు, మెయిన్ హెయిర్కి బాగా యూజ్ అవుద్ది. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకొని ఇలాంటి హెవీ ఫుడ్స్ కూడా తింటూ ఉండాలండి. చలవ చేస్తుంది బాడీకి కూడా, సగ్గుబియ్యం వేసాం కాబట్టి.
సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరికైతే వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.